శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. ప్రియమైన ప్రేక్షకులకు వరసిద్ధి వినాయక స్వామి వ్రతం శుభాకాంక్షలు. వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహంతో వ్రత ఆచరణ విధానం శాస్త్రబద్ధంగా స్కాంద పురాణంలో ఎలా ఉన్నదో అలా తెలుసుకుందాం. ఈ వ్రతం స్కాంద పురాణంలో ఉన్నది. కృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు బోధించిన ఈ వ్రతం చాలా ప్రత్యేకం. ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయి. శత్రువులు శత్రుత్వ గుణాలు పోగొట్టుకొని మనకు సన్నిహితులుగా మారతారు. ఈ వ్రతాన్ని ఒకరోజు మాత్రమే ఆచరించాలి అని స్కాంద పురాణ వాక్యం. చవితి నాడు అంటే ఈరోజు మాత్రమే పూజించి, అది కూడా సూర్యాస్తమయ వేళలో అర్చన చేసి, రేపు ఉదయమే ఉద్వాసన చెప్పి, రేపు సాయంత్రం కల్లా నిమజ్జన చేసి, రేపు సాయంత్రం ఋషి పంచమి అనే మరి ఒక వ్రతాన్ని మనం స్వీకరించాలి. ఇది శాస్త్ర ప్రమాణం. అయితే 1891, 93 ఈ సంవత్సరాల మధ్యకాలంలో ముంబై నగరంలో లాల్ బాగ్ ప్రాంతంలో లోకమాన్య బాలగంగాధర తిలక్ దేశంలో దేశభక్తిని పెంపొందింపజేసే నిమిత్తమై వినాయక మంటపాన్ని ఇలా వరసిద్ధి వినాయక స్వామి వ్రతం రోజున వీధి చివరన ఏర్పాటు చేసి చతుర్దశి వరకు పూజలు చేస్తూ, అనంత పద్మనాభ చతుర్దశి నాడు నిమజ్జనం చేస్తూ ఈ 10 రోజులు కూడా దేశభక్తి పారమ్యంతో కూడుకున్న కథలను, అలాగే ఉద్దేశపూర్వకంగా చెప్పే ఉద్వేగభరితమైన ఉద్యమపూర్వకమైన ప్రవచనాలను, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడంతో ఈ 135 సంవత్సరాలుగా చతుర్థి నుంచి చతుర్దశి వరకు అనే సంప్రదాయం ఇలా ఏర్పడింది. వరసిద్ధి వినాయక స్వామి వ్రతం స్కాంద పురాణం ప్రకారంగా ఈరోజు ఒకరోజు మాత్రమే చేయాలి. అది కూడా సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత. ఇంటిల్లిపాది భోజనాలు చేయకుండా ఉండలేరు కనుక ఉదయమే చేసేస్తున్నారు, చేయవచ్చును. అలాగే ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్ తం విఘ్ననాయకం. వరసిద్ధి వినాయక స్వామి ఎరుపు రంగులో ఉండే మట్టి విగ్రహం లేదా నలుపు రంగులో ఉండే మట్టి విగ్రహం, నాలుగు చేతులతో కూర్చుని ఉండే స్వరూపంతో, వరద అభయముద్రలతో, వెనక రెండు చేతులు కూడా పాశము అంకుశము అనే రెండింటిని ధరించి కూర్చుని ఉండేటటువంటి ప్రతిమని మాత్రమే పూజించాలి. పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం అని శాస్త్ర ప్రమాణం. కూర్చోవాలి, ఇది ప్రమాణం. కూర్చున్న విగ్రహాన్నే పూజించాలి, మట్టి వినాయక రూపాన్నే పూజించాలి. ఎరుపు లేక నలుపు వర్ణంలో ఉండే మట్టి వినాయకుడినే పూజ, ఇది విశేషం. అలాగే పూజించే క్రమంలో 21 సంఖ్యలో గరిక, 21 విధములైన ఆకులు, 21 సార్లు స్వామి నామాన్ని పాదౌ పూజయామి, జంఘే పూజయామి, నాసికాం పూజయామి, ఓష్ఠౌ పూజయామి, 21 శరీర అంగాలకు సంబంధించిన పూజ ఇది.
షోడశోపచార పూజలలో ఇది ప్రత్యేకం, వినాయకుడికి ప్రత్యేకం. 21 సంఖ్యలో మోదకములు, చప్పిడి కుడుములను అన్నీ 21 21 21 ఇవి ప్రధానం. ఏకవింశతి సంఖ్యాకాన్ మోదకాన్ ఘృతపాచితాన్, నేతితో ఆవిరితో ఉడకబెట్టినటువంటి కుడుములను మాత్రమే నివేదనగా సమర్పించాలి. ఈ రోజున వినాయక నివేదనలో నూనె, పులుపు, కారం ఇవి పనికి రావు. చప్పడి కుడుములు, ఉండ్రాళ్ళు మాత్రమే నైవేద్యం. అయితే దేవతార్చన చేసేటటువంటి చోట వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటాం కాబట్టి ఇంటిలో చేసిన ప్రతి పదార్థాన్ని ఆ పళ్ళెంలో వడ్డించి అలంకరించి స్వామి సన్నిధానంలో ఉంచి సమస్త దేవతల నామాలు చెప్పి భక్ష్య భోజ్య చోక్ష్య లేక్ష్య పాయసములు అంటూ నైవేద్యం సమర్పిస్తూ ఉంటాం. సమర్పించవలసినది మట్టుకు చప్పిడి కుడుములు, ఉండ్రాళ్ళు 21 సంఖ్య. శమంతకోపాఖ్యానం ప్రత్యేకంగా వింటూ ఉంటాం. సింహ ప్రసేనమవధి సింహోజాం భవతాహతః సుకుమార కమారోది తవహ్యేష శమంతక. అక్షంతలు చేతిలో పట్టుకొని ప్రసేనజిత్తు కృష్ణుడికి బంధువే. వీరంతా కూడా యయాతి వర్గానికి చెందిన వారే. శర్మిష్ఠ, దేవయాని ఆ యయాతికి ఇరువురు భార్యలు. వీరంతా యయాతి వర్గానికి చెందిన వాళ్ళు. అందులో ఈ ప్రసేనుడు కూడా ఒకడు. సత్రాజిత్తు సోదరుడు. సత్రాజిత్తు వద్ద ఉన్న శమంతకమణిని మెడలో ధరించి అడవికి వెళ్ళి సింహం బారిన పడి మరణించగా సింహం అతడి మెడలో ఉండి ఆ మణిని స్వీకరించి పరిగెత్తుతూ ఉంటే మార్గంలో జాంబవంతుడు చూచి సింహాన్ని సంహరించి ఆ మణిని తన కూతురికి ఇచ్చాడు. పూర్వం కృష్ణుడు ఈ మణిని అడిగి ఉన్న కారణం చేత సత్రాజిత్తు మణి కనిపించకపోవడంతో కృష్ణుడే అపహరించాడు అంటూ నీలాపనిందలు వేశాడు. తొలగించుకోవడం కోసం కృష్ణుడు అడవికి వెళ్ళి జాంబవంతుడితో యుద్ధం చేసి మణిని స్వీకరించి జాంబవంతుడి కుమార్తె జాంబవతిని కూడా వివాహమాడి తిరిగి వచ్చి సత్రాజిత్తుకు మణిని అప్పగించాడు. బదులుగా సత్రాజిత్తు తన కుమార్తె సత్యభామను కృష్ణుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ మణి అనంతరం అక్రూరుడికి చేరింది. అక్రూరుడు కూడా కృష్ణ బంధువులలో ఒకడు. వసుదేవాదులు అన్నదమ్ములు 9 మంది, దేవకీదేవి అప్పచెల్లెండ్లు 7. అలాగే దేవకుడు, ఉగ్రసేనుడు అన్నదమ్ములు, ఉగ్రసేనుడు కుమారుడు కంసుడు, 9 మంది అన్నదమ్ముల కథ. ఈ వృత్తాంతాలన్నీ భాగవతంలో నవమ స్కంధంలో మనం చూడవచ్చు. ఈ వృత్తాంతాలన్నీ సంక్షిప్తంగా మనం జ్ఞాపకం పెట్టుకొని అక్షింతలను శిరస్సు పైన ధరించినట్లయితే నీలాపనిందలు మనకు రావు. ఖరీదైన వజ్రాలు, విలువైనటువంటి రత్నాలు రాజుగారి వద్ద ఉంటే ప్రజలకు ప్రపంచానికి మేలు కలుగుతుంది అనే ఉద్దేశ్యమే ఈ కథలో ముఖ్య అంశం. నక్షత్రాలకు సంబంధించిన సింహరాశికి సంబంధించిన కథ ఇది. అలాగే సూర్యుడు, కృష్ణ పరమాత్ముడు, సింహరాశి ఈ నక్షత్ర ప్రత్యేకం, కన్యారాశి సత్యభామ, ఇలా జ్యోతిషపరమైన ఖగోళ వైజ్ఞానిక అంశాలన్నీ కూడా ఈ కథలో ఉంటాయి. వినాయకుడికి ప్రీతికరంగా మనం పాలవెల్లి నిర్మాణం చేస్తాం. ఈ పాలవెల్లి కూడా నక్షత్ర మండలానికి ప్రతీక. విశేషంగా ఆశ్లేష, అలాగే వినాయక మండలం, హస్త నక్షత్ర మండలం జీవాజ్వల్యమానంగా ప్రకాశించే నేపథ్యంలో వినాయకుడు కన్యారాశికి సంబంధించిన దైవం అని కూడా జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. ఇలాంటి ఖగోళ రహస్యాలను గర్భంలో దాచుకున్న పెద్ద ఉదరం గల ఆ వినాయకుడిని ఈ రోజున మనం పూజించాలి. తొండమునేక దంతమును తోరపు బొజ్జి వామహస్తమున్ మెండుగమరోజు గజ్జలను మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లా ఓ జయై ఉండెడి పార్వతీతనయుడు వినాయకుడు. శాస్త్రం ప్రకారం ఒకే రోజు పూజించాలి అని ఉంది కనుక మనం యథాశక్తి మన ఇంటిలో మట్టితో లేక గోధుమ పిండి పసుపు కలిపి ప్రతిమ సిద్ధం చేసి అర్చన చేసి నిమజ్జనం చేసే ప్రయత్నం చేద్దాం. 1, 3, 5, 7, 9 ఇలా ఆయా రోజులకు సంబంధించి నిమజ్జనం చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ సంవత్సరం నిమజ్జనం మరుసటి నాడు పౌర్ణిమ నాడు చంద్రగ్రహణం ఉంది. చంద్రుడు తన శిరస్సులో చంద్రవంకను ధరించి ఉంటాడు. ఈ వ్రతం చంద్రులకు సంబంధించిన వ్రతం. చంద్రుడిని చూస్తే నీలాపనిందలు అనేటటువంటి అంశం మర్చిపోరాదు. స్కాంద పురాణోక్తంగా శాస్త్రంలో ఎలా ఉంది ఎలా చేసుకుందామంటే వ్రతం చేయవలసిన రోజు ఒకటే రోజు చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు వినాయక స్మరణతో కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.